ఒక ప్రశ్న ఏంటంటే, సార్ ఈశాన్య ద్వారాలు ఉన్న వాళ్ళు కూడా బాగానే ఉన్నారు, మరి ఈశాన్యం నుంచి రెండో స్థానము మూడో స్థానం పెట్టిన వారు బాగానే ఉన్నారు, మరి ఎందుకు సార్ అని ప్రశ్నిస్తే గుర్తుపెట్టుకోండి, అలాంటి ఇండ్లు ఎన్నో ఫెయిల్ అయినే ఉన్నాయి, పాస్ అయినవి ఉన్నాయి. సో ఫెయిల్ అయిన కారణం అయితే నేను క్లియర్గా ఇంతకుముందు చెప్పేశాను, అది అయిపోయింది. పాస్ ఎందుకు అయ్యారు అంటే స్థలం మొత్తంలో నైరుతి ఎత్తుగా ఉండి ఈశాన్య పల్లం వల్ల కొంత బెనిఫిట్. ఒకవేళ తన పేరుకి నైరుతి వరకు పడమర వరకు ఆ ఫేసింగ్ మ్యాచ్ అయిందనుకోండి, అది కొన్ని ఏరియాస్కి అంటే కొంత పని చేస్తుంది. దాని తర్వాత ఈశాన్య పల్లం గురించి చెప్పేసాం, నైరుతి ఖండం చెప్పేసాం. తూర్పు ఉత్తరాల్లో ఖాళీ అంటే తూర్పు ఉత్తరంలో ఎలా ఖాళీ పెట్టారు, ఎటువైపు ఎక్కువ పెట్టారు, వాళ్ళ వర్గులకు అది మ్యాచ్ అయిందా, వాళ్ళకి ఏది అనుకూలం అవుతుంది అది చూడడం. నెక్స్ట్ ఇల్లు కరెక్ట్ గణితం ప్రకారం కట్టి ఒకవేళ ఈశాన్య ద్వారం పెట్టినా కొన్ని సందర్భాల్లో వాళ్ళకి బాగానే ఉంది, ప్లస్ ఉంది. బట్ మూల ద్వారాలు అయితే 100% రాంగ్ అండి, అది ఏ శాస్త్రంలో రాయబడి.